ప్రసాద్ ఏంటి మాట్లాడుతున్నాడు అబ్బా అంటే, మాజీ రెవెన్యూ శాఖ మంత్రిగా రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి సబ్జెక్ట్ గురించి. ఈ బాధంతా ఏంటంటే ప్రజల గురించి కాదు, తన గురించి. ఈ మహానుభావుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు వైజాగ్లో సుమారు డెబ్బై ఎకరాల భూమిని కబ్జా చేశాడు. కబ్జా చేసినటువంటి ఆ భూమి చుక్కల భూముల పరిధిలో ఉంది. ఇదిలా ఉండగా ట్వంటీ టూ ఏ గురించి కూడా మాట్లాడాడు. ఇప్పుడు ట్వంటీ టూ ఏలో ఎందుకు పెట్టారంట, అలాంటి భూములన్నీ కూడా అన్యాక్రాంతం కాకూడదన్నదే పెట్టారు. రెవెన్యూ శాఖ మంత్రిగా పదవి చేపట్టాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ధర్మాన ప్రసాద్. సడన్ గా ఓ రోజు ఏం చేశాడంటే, టెక్కల్లో నడి రోడ్డు పైన స్వర్ణకారుల భూమి ట్వంటీ టూ ఏ నుంచి తీసేసినాడు. ఎందుకు తీశాడంటే, ఈ స్వర్ణకారుల భూమి ఈ రోజు టెక్కల్లో డెబ్బై కోట్ల విలువైంది. ఈ భూ కబ్జా చేశాడు. కొంతమంది పేర్లు బినామీ పేర్లు వాడుకుంటూ వాళ్ళ పేరుతో ఈయన కబ్జా చేశాడు. ఈ కబ్జా చేసిన భూమిని ఇప్పుడు అమ్మేయాలి. అమ్మేయటానికి ట్వంటీ టూ ఏ నుంచి తీసినటువంటి ఆ భూమిని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అమలు చేయలేదు అన్నది బాధ. అంతేకాదు, ఈయన లేఅవుట్ కూడా రాగోల్లో వేశాడు. ఆ లేఅవుట్ దగ్గర కొంత ప్రభుత్వ భూమి ఆక్రమించాడు. ఆక్రమించిన భూమి కూడా ట్వంటీ టూ ఏలో ఉంది. అది కూడా ట్వంటీ టూ ఏ నుంచి తీసేయడానికి ప్రయత్నాలు చేశాడు. అది కూడా అమలు జరగట్లేదు. ఇంత ఆస్తిని కబ్జా చేయటానికి ట్వంటీ టూ ఏలో పెట్టేయటం వల్ల ప్రజలు గగ్గోలు పెడుతున్నారంట. ప్రజలు కాదు, ప్రసాద్ గగ్గోలు పెడుతున్నాడు. ఇచ్చాపురం బాగుందా? టెక్కలి బాగుందా? ముక్కలు చేసేసినావు. ఆమదాల వలస సర్వనాశనం చేసేసినావు. కాళింగుల్ని సర్వనాశనం చేసావు. కాపుల్ని సర్వనాశనం చేసావు. పాతపట్నంలో రెడ్డి శాంతి దగ్గర మరో క్యాండిడేట్ని పెడతానని చెప్పి అక్కడ చీలికలు తీసుకొస్తున్నావు. ఎచ్చెర్లలో కిరణ్ మీద కూడా మరో క్యాండిడేట్ని పెడతానని అక్కడ చీలికలు తెస్తున్నావు. కాళింగుల్ని కాపుల్ని సమూలంగా నాశనం చేస్తున్నారు కదా కేడి బ్రదర్స్, మీరిద్దరూ కలిసి. ఇవన్నింటి మీద శ్రీనివాస్ గళం విప్పుతాడు, మాట్లాడతాడు. జాగ్రత్త mister Dharmana Prasad and K D brothers. నమస్కారం.